Heart touching love story ప్రేమ యుద్ధం. వరుణ్ బిజినెస్లో యూత్కి ఒక ఐకాన్ లాంటివాడు. తను ఏ ప్రాజెక్ట్ చేపట్టినా కూడా అది సక్సెస్ అయ్యి తీరాల్సిందే. ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా ఓటమిని చూడలేదు. వరుణ్కి వైజాగ్లోనే ఒక ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్లో సాయిల్ అంటే మట్టి పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఏ పొలం అయినా సరిగ్గా పండకపోతే ఆ పొలం ఏదైనా ప్రాబ్లంలో ఉందేమో అని చెక్ చేయడం ఆ ల్యాబ్ యొక్క పని. అయితే కృష్ణాపురం అనే చిన్న పల్లెటూరు నుండి ఒకరోజు 12 ఎకరాల భూమి అనేది గత కొన్ని సంవత్సరాల నుండి సరిగ్గా పండటం లేదు అని వరుణ్ ల్యాబ్కి వస్తుంది. అక్కడున్న స్టాఫ్ దానిని చెక్ చేయగా ఆ పొలంలో కొన్ని కోట్ల విలువ చేసే గ్రానైట్ ఉంది అని రిపోర్ట్ వస్తుంది. అది తెలుసుకున్న వరుణ్ అసిస్టెంట్ భైరవ్ ఆ విషయాన్ని వరుణ్కి చెప్తాడు. వరుణ్ దానిని సీక్రెట్గా ఉంచమని తనే ఆ పొలం కొనాలని నిర్ణయించుకుంటాడు. అందుకే భైరవ్తో కలిసి కృష్ణాపురంకి బయలుదేరతాడు. ఇంకా మరోపక్క విజయ్ వైజాగ్లోని ఒక మెకానిక్ షాప్లో వర్క్ చేస్తూ ఉంటాడు. విజయ్ పోలీస్ అవ్వాలనేది తన కోరిక. అయితే విజయ్ బెస్ట్ ఫ్రెండ్ రాజేష్. ఇప్పుడు కృష్ణాపురంలో మనం ముందు మాట్లాడుకున్న పొలం రాజేష్ది. అలా పొలం చూడటం కోసం రాజేష్ కృష్ణాపురంకి బయలుదేరుతుండగా తనతో పాటు విజయ్ కూడా కృష్ణాపురంకి వస్తానని చెప్పి వరుణ్ బయలుదేరినప్పుడే వాళ్ళు కూడా వాళ్ళ కారులో స్టార్ట్ అవుతారు. మార్నింగ్ అవుతుండగా వరుణ్ కార్ అనేది తను ఏ పొలాన్నైతే కొనాలని అనుకుంటున్నాడో ఆ పొలం దగ్గర ఆగుతుంది. వరుణ్ కారాపి పొలాన్ని చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా అదే టైంకి విజయ్, రాజేష్ కూడా మరో పక్కన తమ పొలంలోకి వెళ్ళడానికి కార్ ఆపి పొలం దగ్గరికి నడుచుకుంటూ వెళ్తారు. కథలో హీరోయిన్ అమృత. అమృత పల్లెటూరులో స్వచ్ఛంగా పెరిగిన అమ్మాయి. తనకి పల్లెటూరు అంటే ప్రాణం. అమృత అదే పొలంలో పొలం గట్టుపై కూర్చుని ప్రకృతిని ఆస్వాదిస్తూ తన మనసులోని మాటలని డైరీలో నింపుతుంది. వరుణ్ పొలం చూస్తూ ఉండగా తన కళ్ళు ఆటోమేటిక్గా అమృతపై నిలిచిపోతాయి. అదే టైంలో విజయ్ చూపు కూడా అమృతపై పడుతుంది. అమృత యొక్క సింప్లిసిటీ చూసి వరుణ్ ఒక క్షణం స్టన్ అవుతాడు. ఇంకా విజయ్ అయితే అమృతని రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతాడు. వరుణ్ అమృతని చూస్తూ ఉండగా ఫస్ట్ టైం తన పెదవులపైన స్వచ్ఛమైన చిరునవ్వు విరబూస్తుంది.
తను నాకు మాత్రమే సొంతం అని వరుణ్ మనసులో అనుకుంటూ ఉండగా కరెక్ట్ టైంకి విజయ్ అమృతని చూస్తూ తను నాకు మాత్రమే సొంతం అని తన మైండ్లో ఫిక్స్ అవుతాడు. వరుణ్ ఎటువైపు చూస్తున్నాడో తన అసిస్టెంట్కి అర్థం కాక వరుణ్ సార్ అని 2-3 సార్లు పిలిచేటప్పటికి అప్పుడు వరుణ్ నార్మల్ అయ్యి భైరవ్ని చూడకుండా అమృతని చూస్తూనే చెప్పు భైరవ్ అని అంటుంటే, సార్ ఇప్పటికే చాలా లేట్ అయింది, డీల్ మాట్లాడాలి, ఆ రైతు అడ్రస్సు డీటెయిల్స్ మొత్తం కనుక్కున్నాను, మీరు పొలం చూడటం అయిపోతే వెళ్దామా అని భైరవ్ అడుగుతుంటే, వెళ్దాం భైరవ్, అంతకంటే ఇంపార్టెంట్ అని వరుణ్ తన ఎదురుగా వేలు పెట్టి చూపిస్తుంటే భైరవ్ అటువైపు చూడగా అక్కడ అమృత ఉంటుంది. అమృత మాత్రం ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ డైరీ రాసుకుంటూ ఉంటుంది. భైరవ్ అమృత వైపు చూస్తుంటే ఆ అమ్మాయి పూర్తి డీటెయిల్స్ నాకు ఈవినింగ్లోగా కావాలి అని వరుణ్ సీరియస్గా చెప్పేసరికి లైఫ్లో ఫస్ట్ టైం వరుణ్ ఒక అమ్మాయి గురించి మాట్లాడుతుంటే భైరవ్కి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. వరుణ్ణి భైరవ్ 10 years నుండి చూస్తున్నాడు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా వరుణ్ బిజినెస్ పైన ఫోకస్ పెట్టాడు కానీ ఏ రోజు కూడా అమ్మాయి గురించి మాట్లాడలేదు. ఈరోజు తనంతట తానే ఒక అమ్మాయి గురించి డీటెయిల్స్ కావాలని అడుగుతుంటే భైరవ్కి పూర్తిగా అర్థమవుతుంది వరుణ్ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడని. అలా అనుకోగానే భైరవ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తప్పకుండా సార్, ఆ అమ్మాయి డీటెయిల్స్ మీకు ఈవినింగ్లోగా మీ టేబుల్ పైన ఉంటాయని చెప్పగానే వరుణ్ ఒకసారి తీక్షణంగా అమృతని చూసి తన కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని కారు ఎక్కుతాడు. తనకి ఆ ప్లేస్ వదిలి వెళ్ళాలని లేకపోయినా తప్పక కారు విండోలో నుండి బయటికి చూస్తూ స్టార్ట్ the car అని చెప్పగానే ఇంకా కారు స్టార్ట్ చేస్తాడు డ్రైవర్. తను ఎంత మాట్లాడుతున్నా విజయ్ నుండి రిప్లై రాకపోయేసరికి రాజేష్ విజయ్ ఎటువైపు చూస్తున్నాడా అని చూడగా అక్కడ అమృత కనిపిస్తుంది. రాజేష్ చిన్నగా నవ్వుతూ విజయ్ భుజంపై తన చేతిని వేసి హలో సార్, ఏం చూస్తున్నారు అని అనగానే రాజేష్ మాటకి అప్పుడు విజయ్ ఇహలోకంలోకి వచ్చి తడబడుతూ నేనేమీ చూడటం లేదు అని అంటుంటే, నేను అంతా చూశానులే విజయ్, ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నువ్వు ఏ అమ్మాయిని కూడా చూడటం నాకు తెలియదు, కానీ ఫస్ట్ టైం ఒక అమ్మాయిని ఈ ప్రపంచం మర్చిపోయి మరీ చూస్తున్నావంటే నాకు నీ ఫీలింగ్స్ అర్థమవుతున్నాయని రాజేష్ చిన్నగా నవ్వుతూ అంటుంటే విజయ్ కూడా చిన్నగా నవ్వుతూ ఇంతకీ తనెవరో నీకు తెలుసా అని అడుగుతాడు.
ఎందుకు తెలీదు, తను మా బాబాయ్ కూతురు, నా సొంత చెల్లెలు అని చెప్పగానే విజయ్ ఆశ్చర్యంగా రాజేష్ వైపు చూస్తాడు. అంటే తను నీ ఓన్ సిస్టరా అని అడుగుతుంటే, అవునరా, మా బాబాయికి ఒక కూతురుందని చెప్పాను కదా, తనే అమృత అని చెప్పగానే విజయ్ పెదవులపై అమృత అన్న పేరు పలుకుతుంది. ఒకసారి తన్ని నాకు ఇంట్రడ్యూస్ చేస్తావా అని విజయ్ చిన్నగా అంటుంటే, ఎందుకు చేయను, కానీ ఇక్కడ కాదులే, ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇంటికి వెళ్దాం, అక్కడ వెళ్ళిన తర్వాత తప్పకుండా పరిచయం చేస్తాను. ఇందుకే నేను అడిగిన దానికి నువ్వు ఏం సమాధానం చెప్పలేదు అని రాజేష్ నవ్వుతూ అంటుంటే, అలాంటిది ఏమీ లేదు అని విజయ్ వెంటనే మాట మార్చేస్తాడు. సరే పద, నాన్నకి ఈ విత్తనాలు ఇచ్చేసి మనం ఇంటికి స్టార్ట్ అవుదాం అని రాజేష్ అంటుంటే, నాకొక డౌట్ రాజేష్, ఇంత మార్నింగ్ మీ సిస్టర్ ఈ పొలంలో ఏం చేస్తుంది అని విజయ్ అమృత వైపు చూస్తూ అడుగుతుంటే, తనకి నేచర్ అంటే చాలా ఇష్టం విజయ్, ఒక విధంగా చెప్పాలంటే ప్రాణం. అందులోనూ తనకి విలేజ్ అంటే చాలా చాలా ఇష్టం. తను ప్రతిరోజు ఇలా పొలానికి నాన్నతో వస్తూ ఉంటుంది. కొంచెం సేపు నేచర్ని ఆస్వాదించి తర్వాత ఇంటికొచ్చేస్తుంది. తను తన స్కూటీలో ఇంటికొస్తుంది, కానీ మనం నాన్న దగ్గరికి వెళ్ళి ఈ విత్తనాలు ఇచ్చేసి ఇంటికి వెళ్దాం అని రాజేష్ అంటుంటే, సరే పద అని ఇద్దరు కూడా ముందుకి అడుగులు వేస్తారు. రాజేష్ తన తండ్రి దగ్గరికి వెళ్ళగానే రాజేష్ తండ్రి రాజేష్ వైపు చూస్తూ, ఇప్పుడే వచ్చావా రాజేష్ అని అడుగుతుంటే, అవును నాన్న, నా ఫ్రెండ్ విజయ్ అని చెప్పాను కదా, తనే అని చెప్పగానే విజయ్ రాజేష్ ఫాదర్కి నమస్కారం చేస్తాడు. చల్లగా ఉండు బాబు అని ఆయన దీవించగానే, సరేనన్నా మేము ఇంటికి స్టార్ట్ అవుతాం, నువ్వు త్వరగా ఇంటికి వచ్చేసే అని చెప్పగానే, నేను ఈ విత్తనాలు చల్లించి ఇంటికొస్తాను, మీరు వెళ్ళండి అని ఆయన అంటారు. ఇంకా ఇద్దరు మళ్ళీ రాజేష్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. విజయ్ మాత్రం పొలం నుండి బయటకు వచ్చే వరకు అమృత వైపు చూస్తూనే ఉంటాడు. వరుణ్ కారులో కూర్చున్న తర్వాత తను తన ల్యాప్టాప్ని పక్కన పెట్టేసి సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. అమృత ఫేస్లో స్పష్టంగా కనిపిస్తున్న అమాయకత్వం, పెన్నుని తన పంటి మధ్యన పెట్టి చుట్టూ చూస్తూ ఏదో ఆలోచిస్తూ తన డైరీలో రాసుకుంటున్న అమృత రూపం తన కళ్ళ ముందు మెదులుతుంటే వరుణ్ ఫేస్లో మరొకసారి చిరునవ్వు మొదలవుతుంది. నువ్వు నాకు మాత్రమే సొంతం, నువ్వెవరో తెలుసుకుంటాను, తప్పకుండా నిన్ను నాదాన్ని చేసుకుంటాను అని వరుణ్ మనసులో గట్టిగా అనుకుంటూ ఉండగా సడన్గా కారు బ్రేక్ పడేసరికి వరుణ్ టక్కున కళ్ళు తెరిచి ఏమైంది అని సీరియస్గా అడుగుతాడు.
భైరవ్ భయపడుతూ చెక్ చేస్తాను సార్, 1 మినిట్ అని చెప్పి డ్రైవర్ భైరవ్ ఇద్దరు కూడా కారు దిగుతారు. భైరవ్ డ్రైవర్ వైపు చూస్తూ ఏం జరిగింది అని అడుగుతుంటే తెలియడం లేదు సార్, సడన్గా ఆగిపోయింది అని ఆ డ్రైవర్ వరుణ్ ఏమంటాడో అని భయపడతా చెప్తాడు. ఏం మాట్లాడుతున్నావు, నీకు నిన్నే చెప్పాను కదా కారు మధ్యలో ఎటువంటి ప్రాబ్లం రాకూడదని. ఇప్పుడు వరుణ్ సార్కి కారు స్టార్ట్ అవ్వదని తెలిస్తే ఇంకేమైనా ఉందా? నిన్ను నన్ను చంపి ఇక్కడే ఉన్న పొలంలో పడేసి వెళ్ళిపోతారు. త్వరగా ఏమైందో చూసి చావు అని భైరవ్ చాలా కోపంగా అంటాడు. ఎంతసేపటికి భైరవ్ రాకపోయేసరికి వరుణ్ చిరాకుగా కారు దిగి what happen అని చాలా గంభీరంగా అడుగుతాడు. వరుణ్ వాయిస్కి డ్రైవర్కి చెమటలు పడుతుంటే భైరవ్ భయపడుతూ చిన్న ట్రబుల్ వచ్చింది వరుణ్ సార్, అంటే ఇది కొంచెం విలేజ్ కదా, రోడ్లు సరిగ్గా లేవు, నేను ఎవరో ఒక మెకానిక్ని తీసుకొస్తాను అని భైరవ్ భయంగా చెప్తుంటే వరుణ్ సీరియస్గా భైరవ్ వైపు చూస్తూ ఏంటి భైరవ్, ఈ డీల్ మనకి ఎంత ఇంపార్టెంట్ నీకు తెలీదా? స్టార్ట్ అయ్యే ముందు కారు యొక్క కండిషన్ చూసుకోవాల్సిన అవసరం లేదా? నాకు త్వరగా మెకానిక్ కావాలి, నీకు తెలుసు నాకు టైం వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు అని క్విక్ అని వరుణ్ చాలా సీరియస్గా చెప్పేసరికి ఎస్ సార్ అని భైరవ్ మొబైల్ తీసుకుని ఆన్లైన్లో ఎవరైనా మెకానిక్స్ ఉంటారేమో చెక్ చేస్తూ ఉంటాడు. కానీ అది విలేజ్ కాబట్టి ఎవరు కూడా ఆన్లైన్లో దొరకరు. భైరవ్కి మరోపక్క భయంగా అనిపిస్తూ ఉంటుంది. టైం గడిచే కొద్దీ వరుణ్ కోపం ఎంత భయంకరంగా ఉంటుందో భైరవ్కి డ్రైవర్కి తెలుసు కాబట్టి ఇద్దరు భయపడుతుంటారు. భైరవ డ్రైవర్ వైపు చూస్తూ నువ్వు ఒక పని చెయ్యి, ఎవరినైనా లిఫ్ట్ అడిగి కృష్ణాపురం విలేజ్లోకి వెళ్ళి అక్కడ ఎవరైనా కారు మెకానిక్ ఉంటే త్వరగా తీసుకురా వెళ్ళు అని భైరవ్ చెప్పగానే ఇంకా డ్రైవర్ అక్కడి నుండి పరుగున రోడ్డుపైన నడుచుకుంటూ వెళ్తాడు. రాజేష్ విజయ్ ఇద్దరు కూడా వాళ్ళ నాన్నకి విత్తనాలిచ్చి కృష్ణాపురం విలేజ్లోకి వస్తూ ఉంటారు. దూరంగా కారు ఆగి కనిపించగానే రాజేష్ డ్రైవ్ చేస్తూ ఇంత చిన్న విలేజ్లోకి ఇంత కాస్ట్లీ కార్ రావడం ఏంటి విజయ్, నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని వాళ్ళ కారుని కొంచెం దూరంలో తమ కారుని ఆపుతారు. ఇద్దరు కారు దిగగానే ఒక వ్యక్తి సూట్ వేసుకుని కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని కారు కానుకుని తన మొబైల్ చూసుకుంటూ ఉండటం చూడగానే ఇతన్ని చూస్తుంటే ఎవరో పక్కా బిజినెస్ మ్యాన్ లాగా ఉన్నాడు. కానీ ఇతనికి మా ఊర్లో పనేంటి అని రాజేష్ తన అనుమానాన్ని వ్యక్తపరుస్తాడు. ఏమైందో ఒకసారి వెళ్ళి కనుక్కుందాం, నాకెందుకో అతని ఫేస్లో చిరాకు చాలా స్పష్టంగా కనిపిస్తుంది అని విజయ్ అనగానే సరే పద అని చెప్పి ఇంకా రాజేష్ విజయ్ ఇద్దరు కూడా వరుణ్ దగ్గరికి వస్తారు.
ఎక్స్క్యూజ్ మీ సార్ అని వినిపించిన వాయిస్కి వరుణ్ పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ రాజేష్ అలాగే విజయ్ ఉంటారు. ఎనీ ప్రాబ్లం అని విజయ్ అడుగుతుంటే వరుణ్ తన కళ్ళకున్న గాగుల్స్ తీస్తూ, అవును కారు ట్రబుల్ ఇచ్చింది, మీరు ఈ విలేజ్ వాళ్ళేనా అని వరుణ్ అనుమానంగా అడుగుతాడు. ఎస్ సార్, మాది కృష్ణాపురమే. మీ లక్ ఏంటంటే మేమిద్దరం మెకానిక్స్ అని రాజేష్ చెప్పగానే వరుణ్ ఇద్దరి వైపు చూస్తూ, అవునా, గుడ్, అయితే మనీ ఎంతైనా పర్వాలేదు, నేను ఒక డీల్ కోసం వెళ్తున్నాను, త్వరగా కారు రిపేర్ చేస్తే అంత త్వరగా నా డీల్ కంప్లీట్ అవుతుంది అని వరుణ్ చెప్తుంటే వరుణ్ మాటలను బట్టి ఇద్దరికీ అర్థమవుతుంది అతను ఒక బిజినెస్ పర్సన్ అని. అంతేకాకుండా వరుణ్ యాటిట్యూడ్ చూస్తుంటే విజయ్ ఒక క్షణం వరుణ్ వైపు చూస్తాడు. సరే సార్, మేము కారు రిపేర్ చేస్తాము, కానీ అమౌంట్ ఏమీ అవసరం లేదని రాజేష్ చెప్పి ఇంకా విజయ్ రాజేష్ ఇద్దరు వెళ్ళి కారు చెక్ చేస్తూ ఉంటారు. వరుణ్ చిరాకుగా తన కారులో కూర్చుంటాడు. ఏసీ అలవాటైన వరుణ్కి కారులో ఏసీ రాకపోయేసరికి వరుణ్లో కోపం పెరిగిపోతుంది. మళ్ళీ కారు దిగి ఇంకా ఎంత టైం పడుతుంది అని అడుగుతుంటే అప్పటికే విజయ్ కారు రిపేర్ చేయడం వల్ల కంప్లీట్ అయిపోయింది సార్ అని చెప్పగానే really thank you very much అని చెప్పి వరుణ్ వాళ్ళకి అమౌంట్ ఇవ్వబోతుంటే వద్దు సార్, జస్ట్ మేము మీకు హెల్ప్ చేద్దామని వచ్చాం అంతే అని రాజేష్ చెప్పగానే వరుణ్ వాళ్ళిద్దరి వైపు చూస్తూ, మిమ్మల్ని చూస్తుంటే మెకానిక్స్ లాగా అనిపించడం లేదు అని అడుగుతుంటే, yes sir, already MBA complete అయిపోయింది, జాబ్ లేక అలా ఓన్గా మెకానిక్ షాప్ రన్ చేస్తున్నాము అని చెప్పగానే వరుణ్ ఒకసారి ఇద్దరి వైపు చూస్తూ భైరవ్ అని పిలుస్తాడు. భైరవ్ వచ్చి విజిటింగ్ కార్డ్ ఇవ్వగానే వరుణ్ తన విజిటింగ్ కార్డ్ ముందుకు పెడుతూ, this is Varun, మీరు MBA complete అయిందని అంటున్నారు, మీకు ఒకవేళ జాబ్ కనుక నీడుంటే ఈ అడ్రస్కి రండి అని చెప్పగానే రాజేష్ ఒక క్షణం ఆశ్చర్యంగా వరుణ్ వైపు చూస్తాడు. Thank you sir అని రాజేష్ చెప్పగానే ఇంకా వరుణ్ తన కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని కారులో ఎక్కి కూర్చుంటాడు. డ్రైవర్ లేకపోవడం వల్ల భైరవ్ కారుని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. రాజేష్ వెళ్తున్న కారు వైపు చూస్తూ, మనిషిని చూస్తే కొంచెం పొగరుగా అనిపించింది కానీ హెల్పింగ్ నేచర్ ఎక్కువ అని అంటుంటే, ఏమో ఎవరిని తక్కువ అంచనా వేయలేము, ఎవరు ఎలాంటి వాళ్ళు ముందు ముందు తెలుస్తుంది అని అనగానే, అదేంట్రా అలా అంటున్నావు అని రాజేష్ అడుగుతాడు. నథింగ్, ఏమీ లేదు, ఇంక మనం కూడా స్టార్ట్ అవుతామని విజయ్ అంటుంటే ఇంకా ఇద్దరు కూడా తమ పాత కారులో తమ ఇంటికి స్టార్ట్ అవుతారు. భైరవ్ కార్ అనేది రాజేష్ ఇంటి ముందు ఆగుతుంది. భైరవ్ వరుణ్ ఇద్దరు కూడా కారు దిగుతారు. భైరవ్ వెళ్ళి ఆ పొలం ఓనర్ సత్యనారాయణ ఉన్నారేమో కనుక్కో అని వరుణ్ తన కారు కానుకుని అంటుంటే అలాగే సార్ అని భైరవ్ ఆ ఇంటి లోపలికి వెళ్తాడు.
ఇంట్లో రాజేష్ మదర్ అనురాధ ఉంటారు. అనురాధ భైరవ్ని చూడగానే ఎవరు కావాలి సార్ అని అడుగుతుంటే, మాకు సత్యనారాయణ గారు కావాలి, ఉన్నారా మేడం అని అడుగుతాడు భైరవ్. ఆయన మావారే, పొలానికి వెళ్లారు, రావడానికి ఒక గంట టైం పడుతుంది, ఆయన వచ్చే వరకు వెయిట్ చేస్తాను అంటే లోపలికి వచ్చి కూర్చోండి అని చెప్పగానే, బయట మా సారు ఉన్నారు మేడం, నేను ఒకసారి సార్తో మాట్లాడి వస్తాను అని అంటుంటే అనురాధ గారు సరే అని అంటారు. భైరవ్ బయటకొచ్చి, సార్ ఆ సత్యనారాయణ ఇంట్లో లేరు, పొలానికి వెళ్ళారంట, రావడానికి 1 అవర్ టైం పడుతుందని చెప్పగానే, అదేంటి భైరవ్ మార్నింగ్ ఇంట్లోనే ఉంటారని చెప్పావు, 1 అవర్ వెయిట్ చేయడం అది కూడా ఈ ఇంట్లో అని వరుణ్ ఆ ఇంటి వైపు చూస్తూ అంటాడు. ఎస్ సార్ తప్పదు కదా అని భైరవ్ చిన్నగా అంటుంటే ఇంకా వరుణ్ తప్పని పరిస్థితుల్లో పద అని సీరియస్గా అంటూ సత్యనారాయణ ఇంటి లోపలికి వెళ్తారు. అనురాధ గారు ఇద్దరు కూర్చోడానికి చైర్స్ వేస్తారు. ఆమెకి వాళ్ళని చూస్తుంటే వాళ్ళు ఏదో సిటీ నుండి వచ్చారని అర్థమవుతుంది. వాళ్ళతో మాట్లాడాలంటే కూడా అనురాధ గారికి కొంచెం భయంగా ఉంటుంది. వరుణ్ తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే వరుణ్కి టైం వేస్ట్ చేయడం అస్సలు ఇష్టం ఉండదు కాబట్టి. కొంత సమయం తర్వాత రాజేష్ గారు వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. ఇదేంట్రా ఇందాక మనం రిపేర్ చేసిన కారులాగా ఉంది కదా అని రాజేష్ కారు దిగుతూ అంటుంటే, కారులాగా ఉండటం కాదు అదే కారు అని విజయ్ అంటాడు. అవును ఇదేంటి మా ఇంటి ముందు ఆగింది అని రాజేష్ అనుమానంగా అంటూ ఇంటి లోపలికి వస్తాడు. విజయ్ ఆ కారు వైపు చూస్తూ రాజేష్ వెనుక నడుస్తాడు. ఇద్దరు ఇంటి లోపలికి వచ్చేసరికి వరుణ్ సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండటం, భైరవ్ వరుణ్ పక్కన నుంచుని ఉండటం చూసి రాజేష్కి ఏమీ అర్థం కాదు. రాజేష్ వరుణ్ దగ్గరికి వెళ్ళి, హలో సార్ మీరు ఎక్కడా అని అంటుంటే రాజేష్ మాటకి వరుణ్ తలపైకి ఎత్తి చూడగా అక్కడ రాజేష్ ఉంటాడు. వరుణ్ కనుబొమ్మలు చిన్నవి కాగా రాజేష్ వైపు చూస్తుంటే, సార్ మీరు వచ్చింది మా కోసమా, ఇది మా ఇల్లు అని రాజేష్ చెప్తుంటే, అవునా అంటే సత్యనారాయణ గారు అని వరుణ్ అడుగుతుంటే, మా నాన్నగారితో ఏమన్నా మాట్లాడాలా అని రాజేష్ తనకి ఏమీ అర్థం కాక అడుగుతాడు. విజయ్ మాత్రం వరుణ్ని చూస్తూ ఉంటాడు. అవును చిన్న డీల్ మాట్లాడడానికి ఇక్కడికి వచ్చాం, మీ ఫాదర్ ఎప్పుడు వస్తారు అని వరుణ్ అడుగుతుంటే, ఈరోజు పొలంలో విత్తనాలు చల్లించాలని మార్నింగే పొలానికి వచ్చారు, ఇంకొక అరగంటలో వచ్చేస్తారు అని రాజేష్ చెప్పగానే ఇంకా హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలా అని వరుణ్ మనసులో అనుకుంటాడు. రాజేష్కి డీల్ ఏంటో తెలుసుకోవాలని ఉన్నా వరుణ్ణి చూస్తుంటే తను ఎక్కువ మాట్లాడలేకపోతాడు. రాజేష్ విజయ్ ఇద్దరు కూడా ఒక పక్కన నుంచునుంటారు.
ఇతనేంట్రా మా నాన్నతో ఏదో డీల్ మాట్లాడాలని అంటున్నాడు. ఇందాక మనం అతనిచ్చిన విజిటింగ్ కార్డ్ చూసాము. వైజాగ్లోనే నెంబర్ 1 పొజిషన్లో ఉన్న కంపెనీ అది. ఆ కంపెనీ చైర్మన్ ఇతను. ఇంత పెద్ద బిజినెస్ పర్సన్ మా నాన్నతో డీల్ మాట్లాడటమేంటి అని రాజేష్ అర్థం కాక అడుగుతుంటే విజయ్ మాత్రం వరుణ్ణి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. వరుణ్ తనకి ప్రపంచంతో సంబంధం లేనట్టు తన ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే మరోపక్క బ్లూటూత్లో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో డోర్ వైపు నుండి ఎవరో లోపలికి వస్తున్నట్టు పట్టీల సౌండ్ వినిపిస్తుంటే విజయ్ అప్పటి వరకు వరుణ్ణి చూస్తున్న వాడల్లా తన మైండ్కి ఏదో తట్టినట్టు వెంటనే డోర్ వైపు చూస్తూ అలాగే చూస్తూ ఉండిపోతాడు. వరుణ్ ల్యాప్టాప్లో వర్క్ చేస్తూ ఉండగా తనకు ఆ పట్టీల సౌండ్ చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తూ ఉంటే చిరాకుగా డోర్ వైపు చూస్తున్న వాడల్లా అలాగే డోర్ వైపుకి చూస్తూ ఉంటాడు. అమృత లోపలికి నడుచుకుంటూ వస్తుంది. తను తన ఎదురుగా ఉన్న వాళ్ళని చూడదు. తన పక్కన ఎవరో ఒక చిన్న పాప ఉంటే తనతో మాట్లాడుతూ లోపలికి వస్తూ ఉంటుంది. వరుణ్, విజయ్ ఇద్దరు అమృతని అలాగే చూస్తూ ఉండిపోతారు. అమృతని చూస్తున్నంతసేపు కూడా ఇద్దరి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇద్దరి పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. అమృత మాట్లాడుతూ లోపలికి రాగానే తన ఎదురుగా తన అన్నయ్య రాజేష్ కనిపిస్తుంటే అమృత ఫేస్లో అందమైన చిరునవ్వు రాగా పరిగెట్టుకుని రాజేష్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య నువ్వెప్పుడొచ్చావు అని చాలా సంతోషంగా అంటుంటే రాజేష్ చిన్నగా నవ్వుతూ ఇప్పుడే వచ్చానురా అని అంటాడు. అమృత విజయ్కి అంత దగ్గరగా ఉండేసరికి విజయ్కి చిన్నగా అలజడిగా అనిపిస్తుంది. అలాగే అమృతని రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. అమృత ఫేస్లో కనిపిస్తున్న స్వచ్ఛమైన చిరునవ్వు వరుణ్ణి ఆకర్షిస్తుంటే తను చేస్తున్న పనిని ఆపేసి అమృత వైపే చూస్తూ ఉంటాడు. అమృత తన పేరు విజయ్, నా ఫ్రెండ్ అని చెప్పగానే అమృత పక్కకి చూడగానే వెంటనే విజయ్ తడబడుతూ నార్మల్ అవుతాడు. రాజేష్ నోటి నుండి అమృత అని రాగానే ఈ అమ్మాయి పేరు అమృతనా అని మనసులో అనుకుంటాడు వరుణ్. అమృత విజయ్ వైపు చూసి హలో అండి అని చిన్నగా నవ్వగానే హలో అమృత గారు అని విజయ్ తన చేతిని ముందుకు పెడతాడు. అప్పటి వరకు అమృతని చూస్తున్న వరుణ్కి విజయ్ ఎప్పుడైతే తన చేతిని ముందుకు పెట్టాడో ఆ క్షణం వరుణ్ చేతి పిడికిలి బిగుసుకుంటుంది. ఆ క్షణం వరుణ్ చాలా కోపంగా విజయ్ వైపు చూస్తాడు. అమృత ఒక క్షణం విజయ్ వైపు చూసి తను నమస్కారం చేయగానే విజయ్ తన చేతిని వెనక్కి తీసుకుంటాడు. అమృత చేసిన దానికి వరుణ్ పెదవులపై మరొకసారి చిరునవ్వు వస్తుంది.
అమృత క్యారెక్టర్, బిహేవియర్ ఆ ఒక్క ఇన్సిడెంట్తోనే వరుణ్కి అర్థమవుతుంది. మరోపక్క విజయ్కి కూడా అమృత ఎలాంటి అమ్మాయో, ఎంత స్వచ్ఛమైనదో అర్థమవుతుంటే తన మనసు గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. విజయ్ కూడా చిన్నగా నవ్వుతూ తిరిగి నమస్కారం చేస్తాడు. అన్నయ్య, మీకోసం నేను కాఫీ ప్రిపేర్ చేసుకుని వస్తాను. అవును, నుంచున్నారేంటి, కూర్చోండి అని అమృత అంటుంటే, అమృత కొంచెం సేపు సైలెంట్గా ఉండు అని రాజేష్ చిన్నగా అంటుంటే అమృతకి ఏమీ అర్థం కాదు. ఏమైందన్నయ్య అని అమృత అడుగుతుంటే ఒకసారి అటువైపు చూడు అని రాజేష్ చెప్పగానే అమృత అప్పుడు పక్కకు తిరిగి చూస్తుంది. చైర్లో వరుణ్ కూర్చుని ఉండగా తన పక్కన భైరవ్ ఉంటాడు. వరుణ్ణి చూడగానే అమృత వరుణ్ణి చూస్తూ ఎవరితను అని మనసులో అనుకుంటుంది. అమృత తననే చూస్తుంటే వరుణ్ కూడా అమృత వైపు తీక్షణంగా చూడగానే అమృత వెంటనే తన ఫేస్ని పక్కకు తిప్పుకుంటుంది. ఎవరితను, ఎందుకు నా వైపు అలా చూస్తున్నాడు అని అమృత మనసులో కొంచెం కోపంగా అనుకుంటూ రాజేష్ వైపు తిరిగి ఎవరన్నయ్య వాళ్ళు అని చిన్నగా అడుగుతుంది. అతను వైజాగ్లోనే నెంబర్ 1 పొజిషన్లో ఉన్న కంపెనీ చైర్మన్ రా, పెదనాన్నతో ఏదో డీల్ మాట్లాడడానికి వచ్చారంట అని అమృత అనగానే అమృత ఒకసారి వరుణ్ణి చూస్తుంది. ఇంకా వరుణ్ తన వైపు చూస్తూ ఉండటం చూసి నేను కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకుని వస్తానని చెప్పి అమృత ఒక క్షణం కోపంగా వరుణ్ణి చూసి అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అమృత తనని కోపంగా చూడటం వరుణ్ చూపుని దాటిపోలేదు. అయితే అమృతని వరుణ్ చూడటం విజయ్ కళ్ళని కూడా దాటిపోలేదు. వరుణ్ అమృతని చూడటం గమనించిన విజయ్కి కోపంగా అనిపిస్తున్నా కూడా ఇతని బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా అబ్జర్వ్ చేయాలి అని విజయ్ మనసులో అనుకుంటాడు. అమృత లోపలికి వెళ్ళిన తర్వాత అనురాధ గారి వైపు చూస్తూ, పెద్దమ్మ నేను వాళ్ళ కోసం కాఫీ చేస్తానని అంటుంటే, మీ పెద్దనాన్నని కలవడానికి ఎవరో వచ్చారా, నేను ఆల్రెడీ కాఫీ తీసుకుని వెళ్ళాను, కానీ వాళ్ళు ఏమీ వద్దని చెప్పారు, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర వాళ్ళేమీ తీసుకోరనుకుంటా అని అనురాధ గారు అంటుంటే, అయ్యో పెద్దమ్మ, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా మనకెందుకు చెప్పు, మన ఇంటికి వచ్చినప్పుడు అతిథిని మంచిగా చూడటం మన సంస్కారం, మన పద్ధతి ప్రకారం మనం చూద్దాం, ఇష్టమైతే తీసుకుంటారో లేకపోతే లేదు, మరొకసారి ఇచ్చి చూద్దాం, అన్నయ్య వాళ్ళకిచ్చి వాళ్ళకి ఇవ్వకపోతే బాగోదు కదా, నేను కాఫీ పెడతాను అని చెప్పి అమృత కాఫీ పెడుతుంది. వరుణ్ వర్క్ చేస్తున్నా కూడా అమృత తనని కోపంగా చూసిందే గుర్తుకు వస్తుంటే, ఇందాక పొలం దగ్గర నీ సింప్లిసిటీ నచ్చింది, ఇప్పుడు నీ క్యారెక్టర్ నచ్చింది, ఇది చాలు నాకు, ఇంకా నువ్వు నా సొంతం మాత్రమే అని వరుణ్ మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలో మళ్ళీ పట్టీల సౌండ్ వినిపిస్తుంటే, ఫస్ట్ టైం పట్టీల సౌండ్ వినిపించి విసుగ్గా అనిపించిన వరుణ్కి ఇప్పుడు ఆ పట్టీల సౌండే ఏదో మ్యూజిక్ లాగా వినిపిస్తుంది.
రాజేష్తో మాట్లాడుతున్న వాడల్లా విజయ్ అమృత రావడం చూసి సైలెంట్ అయిపోతాడు. అమృత కాఫీ తీసుకొచ్చి ముందుగా రాజేష్కి ఇస్తుంది. తర్వాత విజయ్కి ఇవ్వగానే విజయ్ చిన్నగా నవ్వుతూ ట్రేలో ఉన్న కాఫీ కప్ తీసుకుంటాడు. తర్వాత అక్కడి నుండి వరుణ్ దగ్గరికి వెళ్ళి ట్రేని ముందుకు పెట్టి కాఫీ తీసుకోండి అని అమృత చిన్నగా అంటుంది. మరి వరుణ్ కాఫీ తీసుకుంటాడా లేదా? ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. అసలే వరుణ్ హై క్లాస్ పర్సన్, అలాంటి వరుణ్ కాఫీ తీసుకుంటాడా లేదో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ముందు పార్ట్ కొంతమందికి అర్థం కాలేదని నాకు అనిపించింది, అందుకే మళ్ళీ క్లియర్గా రాశాను. మరి అమృతని వరుణ్, విజయ్ ఇద్దరు ప్రేమిస్తున్నారు. అమృత మనసు ఎవరి వైపుకు మళ్ళుతుంది? అమృత వైజాగ్కి వెళ్తుందా? విజయ్ వరుణ్ కంపెనీలో జాబ్కి జాయిన్ అవుతాడా? రాజేష్ వాళ్ళ ఫాదర్ వరుణ్కి తన పొలం అమ్ముతాడా లేదా? వరుణ్ తన మాస్టర్ ప్లాన్ సక్సెస్ అవుతుందా లేదా చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్.